Super super. నేను అలాగే భ్రమించిపోయాను జనార్దన్ సత్య. జయ, మీరిక మీదట ఈ న్యూస్ ఛానల్కి సీనియర్ రిపోర్టర్గా ఉండండి. నేను మిమ్మల్ని అపాయింట్మెంట్ చేస్తున్నాను.
Thank you sir, thank you. ఏమైందిరా?
నువ్వెందుకురా ఇంత లేటుగా వస్తున్నావు?
అదొదులు, మీ ఇద్దరికి ఏమైంది ఇప్పుడు?
ఏమైందిరా? రే ఏంట్రా ఇదంతా?
నాకేం పెద్ద దెబ్బలు తాకలేదు మావా. వాడిని చూడు, ముందే బాగా బలిసినాడు, ఇప్పుడు వాడి మొహం ఇంకా ఉబ్బిపోయింది చూడు.
ఏయ్ ఏంట్రా ఆటలాడుకుంటున్నారా?
సరే, అసలు ఏమైందో నిజం చెప్పు.
లేదురా, పని ముగించుకొచ్చేటప్పుడు పెద్ద గుంట పడిపోయాను, అందుకే ఇలా దెబ్బలు తగిలినాయి.
నిన్ను చూస్తే గుంతలో పడ్డట్లేదు, 10 మంది కుమ్మేసినట్టుంది.
అలాంటిదేం లేదే, లేదే, అలాంటిదేం లేదు.
సరేరా, నీ చేతికేమైంది అది చెప్పు ముందు.
అదొక పెద్ద సీక్రెట్. నా మామయ్య పైన ఒక పెద్ద దాడి జరిగింది. ఆపడానికి వెళ్ళాను, ఒకడు నా చెయ్యి కోసేశాడు.
ఏమిట్రా ఇది?
ఎవరో వజ్రా అంట.
రేయ్ ఎలా తెగిందిరా?
కత్తేరా బావా.
కత్తా?
కత్త.
రే విప్పు, రే విప్పమంటుంటే.
ఏయ్ అది ఏం లేదురా, వదులు.
రే ఇప్పరా చూద్దాం.
రేయ్ ఏంట్రా ఇది?
గాయమే.
అది కాదు, ఇది.
రే ఏంట్రా పచ్చబొట్టు పడిపించావు?
నేనేడ్రా పచ్చబొట్టు పొడిపించాను.
ఇది సింబల్.
సింబలా? ఏమిట్రా సింబల్?
రేయ్ ఆ గేమ్ రా, గేమ్ బోర్డ్.
రేయ్ ఏం చెబుతున్నారా?
రే గుర్తుందా, ఆ రోజు మనం గేమ్ ఆడాం కదా.
ఓ ఓకే ఓకే.
రే రే ఆగాగు, కన్ఫ్యూజ్ చేయకు. ఇది వజ్రకి మామయ్యకి మధ్యలో జరిగిన గొడవ, అందులో జరిగిన ఒక యాక్సిడెంట్ అంతే.
రేయ్ ఆ సమస్య అంతా నేను చెప్పట్లేదురా, ఈ ఒక్క విషయమే కాదు చాలా విషయాలు దాగి ఉన్నాయి.
రే ఊరికే ఉండరా, ఎక్కువ కన్ఫ్యూజ్ చేయకు.
రేయ్ అదంతా ఏమి లేదురా, ఓకే. నీ గురించి నీ పని గురించి ఇక్కడ అందరికీ తెలుసు. అయినా కూడా ఈ 4 రోజుల్లో నీకు ప్రమోషన్ ఎలా దొరికింది? సరే అదంతా వదిలేయ్. నీకు మీ మామయ్యకి సమస్య, ఇంతకు ముందే నిన్ను అవమానించారు, కానీ ఎలా సడన్గా పెళ్లి కొప్పుకున్నారు?
అదే కదా.
దీని గురించి నువ్వేనా కౌశిని అడిగావా?
కౌశి దగ్గర అడగలేదే.
సరే, ఇక నువ్వేమో గుంతలో పడ్డావని చెబుతున్నావు, కానీ నిన్ను చూస్తే 10 మంది కొట్టినట్టుంది.
రేయ్ నమ్మండ్రా, నిజంగానే గుంటలోనే పడ్డానురా.
సరే బోనస్ ఎలా?
నేను పని చేసిన దానికి బాస్ నాకు బోనస్ ఇచ్చాడు, ఇందులో ఏముందిరా?
రే మీకు మాత్రమే కాదు నాకు కూడా. రే నేను మ్యాగజైన్ చేశాను కదా, అది 6 నెలల ముందు చేసిన ప్రాజెక్ట్ తెలుసా? కానీ ఇప్పుడు దానికి అవార్డు వచ్చింది, one of the best award. నేను అసలు అనుకోలేదు.
సరే, దీని అన్నిటికీ గేమ్తో సంబంధం ఉందని ఎలా చెప్తున్నావు?
రే సింపుల్, ఓకేనా? మనం వచ్చి ఆ గేమ్ని సండే ఈవినింగ్ 6 గంటలకు ఆడాం. ఆ టైంలోనే అంతా స్టార్ట్ అయ్యింది. నాకు ఈ న్యూస్ వచ్చింది, అదేంటంటే ఈ మ్యాగజైన్ న్యూస్ వచ్చింది మండే ఉదయం 10 గంటలకి. మీకు గుర్తుందా, నా ఫస్ట్ ల్యాడర్ వచ్చి 16లోనే ఎక్కాను.
రే ఆగాగు, మండే పొద్దున 10 గంటలకే కౌశి ఇంటికి వచ్చింది.
మండే ఉదయం 10 గంటలకా? రే ఉండు. రే నీకు గుర్తుందా, నా ఫోన్లో రికార్డ్ చేసావే ఆ ఫుటేజ్ అంతా కూడా?
అవును, నేనే రికార్డ్ చేశాను.
మనం ఆ రోజు ఆడిన ఆ గేములో పాముల్ని నిచ్చెల్ని వేరుగా చేసి పెట్టాను, ఓకేనా? సో నా క్యాల్కులేషన్ బట్టి చూస్తే సండే ఈవినింగ్ 6 గంటలకు ఆడింది, మండే ఉదయం 10 గంటలకి నాకు న్యూస్గా తెలిసింది.
రే 42 అయితే మధ్యాహ్నం 12 గంటలకి, ట్యూస్డే మధ్యాహ్నం 12 గంటలకి నాకు ప్రమోషన్ వచ్చింది. అయితే నువ్వు చెప్పినట్టు చూసినా కూడా సండే 6 PM నుంచి చూసినా కూడా 42 అవర్స్లో నాకు ప్రమోషన్ వచ్చింది. కరెక్టే కదా?
ఈ న్యూస్ ఛానల్కి సీనియర్ రిపోర్టర్గా ఉండండి.
Yes right, 42 hours.
కానీ కుమార్కి 18లో ఒక ల్యాడర్ దొరికింది కదా.
లేదు లేదు, అంతకు ముందే తనను పాము కరిచింది 33లో. 33లోంచి లెక్క చూస్తే ట్యూస్డే పొద్దున్నే
ఒక 3 ఉంటుందా?
రైట్, ఉదయం 3 గంటలకి. అందులోంచి 12 గంటల లెక్క చూస్తే ట్యూస్డే మధ్యాహ్నం 3 గంటలకి నీకేదైనా శుభవార్త తెలిసి ఉండాలి.
ఇదిగో 10,000.
అవునరా, ఆ రోజు బాస్ బోనస్ ఇచ్చాడు.
రైట్.
రే అయితే నన్ను 80లో మింగిన పాము
రేయ్, నీకు ఈరోజు ఇంటర్వ్యూ కదా, ఇంట్లో నుంచి ఎన్ని గంటలకు బయలుదేరావు? ఏ టైం?
ఒక 7, 7:30కి వెళ్ళానేమో ఇంటర్వ్యూకి.
రే అలా చూసినా కూడా 51 అవర్సే కదరా అవుతోంది.
అదే టైం. రేయ్ అదేంటంటే
రేయ్, వాడికి 16:32లోనే లేడర్ దొరికింది కదా, లెక్క సరిపోతుంది అనుకుంటా చూడు.
రే అరుణ్, ఇప్పుడు నువ్వు చెప్పేదాన్ని బట్టి చూస్తే చాలా రిలేట్ అవుతుంది, కానీ మనం ఇంకా గేమ్ ముగించలేదు కదా.
రేయ్ నువ్వు ఆ గేమ్ను ముగించలేదురా. ఏదైనా మనం ఆ గేమ్ను సగంలోనే వదిలేసి వచ్చాం. కానీ ఆ సింబల్ నీ చేతికి, మీరందరూ మీ చేతులు చూడండి. రేయ్ నువ్వు లెఫ్ట్ హ్యాండే కదా, అక్కడ చూడు.
రే
రే బావా, ఏంట్రా ఇది?
అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ?
రే ఈ గేమ్ బోర్డ్ సింబల్ గురించి నీకేమైనా తెలుసా?
రేయ్ ఈ గేమ్ బోర్డ్ని 2 రోజులుగా రీసెర్చ్ చేస్తూ ఉన్నాను. దీనికి ఒక హిస్టరీయే ఉంది. కానీ ఇప్పుడు అది ముఖ్యం కాదు. ఎందుకంటే ఈ గేమ్ బోర్డు మన జీవితంలో భాగమని ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా తెలుస్తుంది.
రే అరుణ్, చాలా భయంగా ఉందిరా.
రేయ్ అదంతా ఏముండదు, భయపడకు. నేను ముందెళ్ళి ప్రొఫెసర్ని చూస్తాను. ఎందుకంటే ఇప్పటికీ అందరికీ ఉన్న లేడర్స్ స్నేక్స్ అయిపోయాయి. సో గేమ్ వచ్చి ఆగిపోయి ఉండొచ్చు. కానీ మొదటగా ప్రొఫెసర్ని కలవాలి, ఓకేనా?
రే నువ్వెందుకు రాకులా ఉన్నావు?
లేదురా, అసలేం అర్థం అవట్లేదు.
రే బాధపడకండి, రండి వెళ్దాం.
భగవంతుడా, ఏం జరగొద్దు.